ఏలూరు సొంతూరు. ఊర్లో ఏ చర్చో నేను చెప్పను, ఓ పెద్ద చర్చికి వెళ్ళాను, చాలా పెద్ద చర్చ్ అది. ఆ చర్చిలో ఇదివరకు రెండు మూడు సార్లు వాక్యం చెప్పాను. అయితే మళ్ళీ వాక్యం చెప్పడానికి వెళ్ళి కొంచెం గ్యాప్ ఉంది, ఏడు ఏడు సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చింది. ఏడు సంవత్సరాల తర్వాత వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్తే ఈ ప్రసంగం చేసే ఈ పుల్పిట్ అంటారు కదా, చర్చికి ఈ పక్కన ఉండేది ఆ పక్కకి వెళ్ళింది, పాలరాతితో చేసింది అనమాట. దాని మీద బైబిల్ పెట్టుకొని చెప్తారు, చుట్టూ చక్కగా ఉంటుంది, అద్భుతంగా. నేను మామూలుగా చర్చిలోకి ఎంటర్ అవ్వగానే ఇలా చూస్తే అక్కడ పుల్పిట్ కనబడట్లా. ఏమైందిరా బాబు అంటే ఇటే పొంది. నేను వాక్యం చెప్పేసి వచ్చాను, నాకెందుకు చెప్పేసి వచ్చాను. వచ్చిన తర్వాత మా అన్న మా అన్న మా అన్న మా అన్న మా అన్నే ఆ చర్చి కమిటీ మెంబర్, ఆ చర్చి కమిటీ మెంబర్, అర్థమైందా? ఇదేంటి పుల్పీట్ ఇటు ఉండేది అటే పెళ్ళిందంటే సిద్ధాంతి చెప్పాడు రా. ఎవడాడు ఎవడాడు సిద్ధాంతి? చర్చిలో పుల్పీట్ ఎటు ఉండాలి చెప్పాడంట. వాస్తు ప్రకారం ఈశాన్యం నుంచి వాక్యం వెళ్తే వారుగా వెళ్తుందంట. నేను అబద్ధం ఆడలా, మీరు పర్సనల్గా వచ్చి అడిగితే చర్చి పేరు కూడా చెప్తాను నేను, పబ్లిక్గా చెప్తే బాగోదని చెప్పట్లేదు అంతే. అర్థమైందా? సిద్ధాంతిని అడిగి మార్చేశారంట. వీళ్ళు ఏమంటారండి, మీరు చాలా మంది ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తు ఫాలో అవుతారుగా, ఫాలో అవుతారా? ఏ సార్ చెప్పాడు సార్, ఆ టాపీ మేస్త్రి బాత్రూమ్ ఇటే ఉండాలన్నాడు సార్. ఎరా అది చెప్పాడు సార్ వాస్తు ప్రకారం. ఈ పాస్టర్లు కొంతమంది ఉంటారు దిక్కుమాలిన పాస్టర్లు, మనకు కూడా ఉంది సార్ వాస్తు అంటాడు ఆడు. ఎవడు చెప్పాడు, ఎక్కడుందో వాస్తు నాకు తెలియదు.